Bigg Boss 3 నెలలు ఉంటుంది. ఆ తర్వాత స్టార్ మాని కాపాడవలసింది మా సీరియల్ బ్యాచే అనుకున్నారు ఏమో కానీ బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే వీక్లో సీరియల్స్ ప్రమోషన్స్ని ఓ రేంజ్లో చేస్తున్నారు. సీరియల్ జంటల్ని ఒక్కొక్కరిగా హౌస్లోకి పంపుతున్నారు. మొదటిగా నువ్వంటే నా జతగా సీరియల్ జంట అర్జున్ కళ్యాణ్, మిథున్లు ఎంట్రీ ఇచ్చారు. Arjun Kalyan Bigg Boss season X contestant కావడంతో ప్రస్తుతం హౌస్లో ఉన్న టాప్ 5 కంటెస్టెంట్స్తో పోటీ పెట్టాడు బిగ్ బాస్. గెస్ట్లు అంటూ ఏదో వచ్చారు వెళ్ళారు అనేటట్లుగా కాకుండా వాళ్ళకి కూడా టాస్క్లు ఇచ్చారు బిగ్ బాస్. గెస్ట్లతో పోటీపడి టాస్క్లు గెలిస్తే ప్రైజ్ మనీ పెరుగుతుందని చెప్పారు బిగ్ బాస్. అర్జున్ కళ్యాణ్ అయితే తన బిగ్ బాస్ అనుభవాలను ఉపయోగిస్తూ గట్టిగానే టాస్క్ ఆడాడు. మిథున్ని డ్రమ్ములో పెట్టి తెగ దొర్లించేశాడు. ఆ తర్వాత ఇల్లు ఇల్లాలు పిల్లల సీరియల్ జంట ప్రభాకర్ ఆమనిలు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చారు. కొట్రా కొట్టు అంటూ పాటతోనే కాదు ఆటతోనూ అదరగొట్టారు. కంటెస్టెంట్స్తో పోటీపడి ఆడారు. అయితే ఈ టాస్కుల్లో గెలుచుకోవడం ద్వారా Bigg Boss season 8 prize money పెరిగే అవకాశం ఇచ్చారు బిగ్ బాస్. అయితే ఈ రెండు టాస్కుల్లో చెరొక టాస్క్ గెలిచారు కాబట్టి ప్రైజ్ మనీలో ఎలాంటి మార్పు లేదు. వీళ్ళ తర్వాత బ్రహ్మముడి సీరియల్ హీరోయిన్ కావ్య ఎంట్రీ కూడా ఉండబోతుంది. Thank you for watching. Please like, share and subscribe my channel.